ఇక TS EAPCET results వచ్చినాయి. ఏపీ విద్యార్థుల టాపర్లు. ఫలితాలు విడుదల చేసిన విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం. ఇంజనీరింగ్ స్ట్రీమ్ టాపర్గా జ్యోతిరాదిత్య, అగ్రికల్చర్ ఫార్మసీలో ఆలూరు ప్రణీత ఫస్ట్ ర్యాంక్. త్వరలో అడ్మిషన్ షెడ్యూల్. తెలంగాణ రాష్ట్ర engineering, agriculture, pharmacy common entrance 2024 exams results విడుదలయ్యాయి. ఈ ఫలితాలను ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ లింబాద్రి జేఎన్టీయూహెచ్లో రిలీజ్ చేశారు. ఇంజనీరింగ్ స్ట్రీమ్ టాపర్గా జ్యోతిరాదిత్య శ్రీకాకుళం పాలకొండ, హర్ష కర్నూలు పంచలింగాల, రిషిశేఖర్ శుక్లా సికింద్రాబాద్ తిరుమలగిరి, సందేశ్ హైదరాబాద్ మాదాపూర్, సాయి యశ్వంత్ రెడ్డి కర్నూలు తొలి 5 ర్యాంకులు సాధించారు. టాప్ 10 ర్యాంకుల్లో ఒక్క అమ్మాయి మాత్రమే నిలిచింది. అగ్రికల్చర్ ఫార్మసీలో టాపర్గా ఆలూరు ప్రణీత మదనపల్లె, సెకండ్ ర్యాంక్ రాధాకృష్ణ విజయనగరం, థర్డ్ శ్రీవర్షిణి హన్మకొండ, నాలుగో ర్యాంక్ సాకేత్ రాఘవ చిత్తూరు, ఐదో ర్యాంక్ సాయి వివేక్ హైదరాబాద్ ఆసిఫ్ నగర్ దక్కించుకున్నారు. అయితే ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీలో తొలి 2 ర్యాంకులు ఏపీ విద్యార్థులు సాధించడం విశేషం. ఇక త్వరలో admission schedule. Engineering, agriculture, pharmacy కోర్సుల ప్రవేశాలకు ఈ నెల 7 నుంచి 11వ తేదీ వరకు పరీక్షలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇంజనీరింగ్లో 2,40,618 మంది రాయగా 1,80,424 మంది క్వాలిఫై అయ్యారు. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో 91,633 మంది రాస్తే 82,163 మంది క్వాలిఫై అయ్యారు. ఫలితాలు చూసి విద్యార్థులు ఆందోళన చెందవద్దని అధికారులు సూచించారు. అడ్మిషన్ షెడ్యూల్ త్వరలో విడుదల చేస్తామని తెలిపారు.